హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా ప్రియ దేవుని బిడ్డలారా? మరి ఎన్నో బలహీనతలు, ఎన్నో కష్టాలు, నష్టాలు మనం చూస్తూ ఉంటే, ఎన్నో ప్రమాదాలు, ఇలాంటి దుర్భరమైన పరిస్థితులన్నింటినీ దాటుకొని దేవుడు ఈ రోజున మనల్ని సజీవులుగా ఉంచాడంటే అది కేవలం దేవుని కృపేనండి. ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనలో ఆనందిస్తూ ఉండాలి. రండి, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. యెషయా గ్రంథంలో 61వ అధ్యాయం 10వ వచనం ఈ రీతిగా ఉంది. నా దేవునిని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. Isaiah 61:10. My soul rejoices in my God. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే కదా, మన ప్రాణము, మన ఆత్మ దేవుని యందు ఉల్లసించాలి అండి. మన ప్రాణ ఆత్మ శరీరములతో దేవాతి దేవుని నామాన్ని ఎల్లప్పుడూ కూడా స్తుతిస్తూ, కీర్తిస్తూ, ఆనందిస్తూ, ఉల్లసిస్తూ ఉండాలని చెప్పి అనేక మార్లు పరిశుద్ధ లేఖనాల్లో చూస్తాము. దావీదు భక్తుడు ఎప్పుడు కూడా తన యొక్క హృదయంలో నుంచి అనేక సార్లు ఈ మాట చెప్పడం మనం గమనిస్తూ ఉంటాం ప్రియులారా. మరి ఈ సందర్భాన్ని కానీ మనం చూస్తూ ఉంటే యెషయా భక్తుడు ప్రవచిస్తున్న మాట తన యొక్క హృదయ వాంఛ అయి ఉండొచ్చు, లేకపోతే మనం చూస్తూ ఉంటే ఇది ఇశ్రాయేలు జనాంగాన్ని గూర్చి ప్రవచనాత్మకంగా తెలియపరచబడుతున్న మాట అండి. వారు విమోచింపబడిన తరువాత వారు చెప్తున్న మాటలుగా వీటిని మనం అర్థం చేసుకోవాలి, స్వీకరించాలండి. వారికి ప్రభు రక్షణ వస్త్రాన్ని, నీతి వస్త్రాన్ని ధరింపచేసి మరి రక్షణ ఆనందంతోనూ మరి నీతితోనూ వారిని కప్పిన దానిని బట్టి వారు ఆనందధ్వని చేస్తున్నారు. పరిశుద్ధ లేఖనంలో మనం చూస్తున్నాము, ఆనందధ్వనులు చేస్తూ వారి ఆత్మలో ప్రభువును బట్టి మరి ఆనందిస్తూ, నా ఆత్మ ప్రభులో ఉల్లసిస్తూ ఉంది, సంతోషిస్తూ ఉంది అని చెప్పి వారు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, మన యొక్క జీవితాలలో వారు మాత్రమే కాదు, వారు విమోచింపబడ్డారు, విడుదల పొందారు. అలాగే మనందరి జీవితాలలో కూడా పాపం నుంచి, శాపం నుంచి, మరి వ్యాధి నుంచి, మరణం నుంచి మనం విడుదల పొందాము. కాబట్టి ఇప్పుడు మన ఆత్మ ప్రభునందు ఉల్లసించాలి, సంతోషించాలి, ఆయనను గూర్చి స్తుతి గానము చేయాలి అండి. ఆనంద ధ్వనులు చేస్తూ ప్రభుని ఘనపరచాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, మనల్ని విడిపించిన ఆ దేవాతి దేవునికి అనుక్షణము అనుదినము కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మన ప్రాణాత్మ దేహములతో ఆయన నామాన్ని మహిమపరచుదాం. మనల్ని విమోచించిన పరిశుద్ధుడైన దేవాతి దేవుని యొక్క కృప మనకి ఎల్లప్పుడూ తోడుగా ఉంది. కాబట్టి ప్రియులారా, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన పాదాల చెంతకు నీవు వచ్చినట్లయితే ఆయన నిన్ను విమోచిస్తాడు, విడుదలను కలుగ చేస్తాడు. తద్వారా నువ్వు ఆయన యందు ఆనందించి ఆయనను ఘనపరచగలుగుతావు, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ ఉల్లసించగలుగుతావు. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ఆనందింపచేసి ఉల్లసింపచేసి నడిపించాలని ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుని కృప మనకు అనుగ్రహించి తోడుగా నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండంలో 23వ అధ్యాయం 22వ వచనం, నీ విరోధులకు విరోధినై ఉందును. దేవునికి మహిమ కలుగునుగాక. వాగ్దానం స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా నీకు వందనాలు. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించండి ప్రభువా. నీవు ఇచ్చిన వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చండి. అవును ప్రభువా, మా ప్రాణం, మా ఆత్మ ప్రభా నీ యందు ఉల్లసిస్తూ ఉంది నాయన. అవును తండ్రి, నువ్వు చేసిన ఘన కార్యములను బట్టి ప్రభా, గొప్ప కార్యములను బట్టి ప్రభా నాయన, మా హృదయంలో ఎంతో సంతోషం, ఎంతో సంతోషం ప్రభా నాయన. హృదయాలు ఉల్లాసముతో నిండి ఉన్నాయి తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. అనుక్షణం మమ్మలను కాపాడుతున్నావు తండ్రి. నిన్ను స్తుతించడానికి కారణమైన దేవానికి స్తోత్రాలయ్యా. పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఎల్లప్పుడూ మా ఆత్మ ప్రభా, మా ప్రాణాత్మ దేహములు ప్రభా నీ యందు ఆనందంతో ప్రభా ఆయన నిండి నిన్ను స్తుతించే భాగ్యం దయచేసి మహిమ పొందుకోండి. ఎవరైతే బాధల్లో కష్టాల్లో ఉన్నారో వారందరూ కూడా ప్రభా నీ పాదాల చెంతకు వచ్చి విమోచింపబడి ప్రభా స్తుతించే భాగ్యం దయచేయండి నాయన. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ప్రభా ఇది నాని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు ఆయన తండ్రి అసహనంలో ఉంటే విడిపించి రక్షించమని ప్రభా నీ కృపగల హస్తాలకు బిడ్డలను అప్పగించుకుంటూ ప్రభా, ఎవరెవరు ఇంకా ప్రభా నాయన కుటుంబాల్లో నెమ్మది లేకుండా ఉన్నారు, గర్భఫలాలు లేకుండా ఉన్నారు, వివాహ విషయాలలో ప్రభా నాయన తండ్రి అసమాధానంతో ఉన్నారు ప్రభా నాయన, హాస్పిటలైజ్డ్ అయి ఉన్నారు, వారందరినీ క్షమించండి నాయన, రక్షించమని వేడుకుంటున్నాను ప్రభా. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి ప్రభా నాయన. నాయనా నీకు వందనాలు. నీ మహిమగల హస్తాలకు మా బిడ్డలను సమర్పిస్తూ ప్రభా మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.